ఈరోజు రామాయణంలోని సంక్షిప్తంగా, విశాలంగా కాకుండా అతి తక్కువ సమయంలోనే రామ వాలి మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి నేను ఆవిష్కరించబోతున్నాను. అతి ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటిదిగా నేను భావిస్తూ ఈ సన్నివేశాన్ని మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ పునఃస్వాగతం. రాముడు వాలిని తన బాణంతో నేలకి ఒరిగేటట్టు చేశాడు. స్పృహ తప్పిపోయి ఉన్నటువంటి వాలి కొద్ది క్షణాల్లో తేరుకున్నాడు. ఈ సమయంలో రాముడు అక్కడికి వచ్చాడు. రాముణ్ణి చూశాడు. చూసి, రామా, నీవు మంచి పేరు కలిగినటువంటి వాడువని, ధర్మాత్ముడు అని, దయా గుణం కలిగినటువంటి వాడు. అయితే నీవు ఈ అధర్మాన్ని చేయడం తప్పు కదా. నేను ఎప్పుడైనా నీ కోసమో నీ రాజ్యం కోసమో నేను ఎప్పుడూ తాపత్రయపడలేదు. ఇంత అధర్మంగా నన్ను చంపడం అనేది తప్పు కదా. ఇది నేను నీకు ఎప్పుడూ అపకారం తలపెట్టలేదు. అసలు పేరు విన్నాను తప్ప నీవెవరవో నాకు తెలియదు. మన ఇద్దరి మధ్య ఎటువంటి వైరుధ్యము లేదు. కానీ అధర్మంగా నన్ను నీవు ఇలా చేయడం ధర్మమా? ఎందుకు నాకు దొంగ దెబ్బ తీశావు? నీలాంటి ఉత్తముడు అయినటువంటి వాడవు, ధర్మంతోనే నీవు చేయాలి. ఒకవేళ ఇందులో నీ స్వార్థం ఏదైనా ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నీవు సీత అపహరణ జరిగిన తర్వాత సుగ్రీవుణ్ణి ఆశ్రయించావు. సుగ్రీవుడు నీవు స్నేహితులుగా మారారు, సంతోషమే. కానీ ఇన్ని రోజులు సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. అదే విషయాన్ని నాతో చెప్పి నేను ఆ కార్యమును ఒక రోజులోనే ఆ రావణాసురుణ్ణి సంహరించి సీతను నీకు నేను అప్పచెప్పేవాడిని. కానీ ఇప్పుడు నీవు ఇలా చేయడం సరైనది కాదు అని చెప్పి వాలి ఆవేదనను వ్యక్తం చేశాడు. అప్పుడు చెప్పాడు రాముడు. వాలి చెప్పినటువంటి మాటలకు ఆ రాముడు ధీటైనటువంటి సమాధానాన్ని చెప్పాడు. అవును, తమ్ముడు భార్యను నువ్వు చెరపట్టడం అధర్మం కాదా? అలాంటప్పుడు నీవు తమ్ముడిని నీ కిష్కింధ రాజ్యంలో కాకుండా ఆయనను విశ్వమంతా తిరిగేటట్టుగా భయభ్రాంతులు సృష్టించి తమ్ముడని చూడకుండా నీవు నీ రాజ్యాన్ని విడిచి బయట నీ తమ్ముడినే పెట్టావు. అది అధర్మం కాదా? కనుకని నీవు వానరుడివి. ఆ వానరుణ్ణి చంపడాని కోసమై వేటగాడు పక్షుల్ని సంహరించడానికైనా జంతువులను దేన్ని సంహరించడానికైనా అక్కడ ధర్మము అధర్మము అనేది ఉండదు. వేటగాడు ఏదైనా పొదల్లోనూ చెట్లు చాట్లలో నుంచో వేట చేయడం అధర్మం కాదు. కనుకని నీవు చేసినటువంటి తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించకు. అందుకని నేను అది ధర్మమని గ్రహించి నీవు చేసినది తప్పని తెలుసుకుని నిన్ను నేను ఈ విధంగా శిక్షించవలసి వచ్చింది. ఇందులో ధర్మాధర్మాలతో సంబంధం లేదు. నేను అధర్మ కార్యములు ఎప్పుడూ ఆచరించలేదు. ఇది నాకు ధర్మమని తోచి ధర్మమని తెలిసి నేను నీకు వధించవలసినటువంటి అవసరం వచ్చింది. ఇది మాత్రం తప్పు కాదు. ధర్మాన్ని రక్షించడానికి కోసమే నేను అధర్మాన్ని శిక్షించాను. అంతేగాని నేను అధర్మను అని నీవు భావించడం తగదు అని రాముడు వాలితో జవాబు చెప్పాడు. కొంత సమయం దాటిన తర్వాత బాధ్యతలన్నీ సుగ్రీవుడికి అప్పచెప్పి ఇంకొక మాట కూడా అన్నాడు.
యుద్ధము నా తమ్ముడితో పోరు సలుపుతున్నప్పుడు నీవు నన్ను గ్రహించి నీ బాణం సంధించి నన్ను వధించావు, అది అధర్మం అన్నాడు. ఇక్కడ నేను ముందే చెప్పాను, ధర్మాధర్మములు ఇక్కడ తావులేదు. ఎందుకంటే నీవు అధర్ముడు, అధర్మాన్ని చేసినటువంటి వాడు నీవు, నీవు అన్యాయం చేసినటువంటి వాడు, నేను కాదు. కనుకని ధర్మాన్ని రక్షించడాని కోసం, న్యాయాన్ని రక్షించడాని కోసం నేను పూనుకున్నాను. కనుకనే నీకు వధించవలసినటువంటి అవసరం వచ్చింది. అది గ్రహించినటువంటి మరుక్షణంలోనే తను మరణానికి సిద్ధంగా ఉన్న సమయంలో సుగ్రీవునికి పిలిచి తన మెడలో ఉన్నటువంటి హారాన్ని సుగ్రీవునికిచ్చి, ఈ రాజ్యభారాన్ని కిష్కింధకు నీవే రాజుగా ఉండి ఈ వాలి కుమారుడైనటువంటి అంగదునికి యవరాజుగా పెట్టి అక్కడ ఉన్నటువంటి వాలి భార్య అయినటువంటి తారను పిలిచి, నేను చేసినది తప్పు, అందుకనే నేను ఈ శిక్ష నేను అనుభవించవలసి వచ్చింది, అందుకే నేను మరణిస్తున్నాను. ఇప్పుడు సుగ్రీవుడు ఈ కిష్కింధ రాజు అవుతున్నాడు కనుక ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తూ నీవు వాళ్ళ అడుగుజాడల్లో నడవలసిందిగా భార్యకు చెప్పి ధర్మాధర్మాలను పూర్తిగా అంగదునికి చెప్పి నీ తండ్రిగా భావించి గౌరవాన్ని ఇవ్వవలసిందిగా కోరాడు. వాలి కోరి తను మరణించడం జరిగింది. ఇది రామ వాలి మధ్య జరిగినటువంటి సంవాదము, సంభాషణ. ఇది చాలా ఉత్తమమైనటువంటిదిగా భావిస్తూ ఈరోజు నేను ఈ విషయాన్ని తీసుకున్నాను. అందరికీ నేను మళ్ళొకసారి ఈ శ్రావణ మాసపు లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణంలో మీ పైన ఉండాలని, సర్వదా సుఖశాంతులతో వర్ధిల్లాలని నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతూ రేపు మళ్ళీ రామాయణంలో ఇంకొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీరు నన్ను ఫాలో అవుతూ సపోర్ట్ చేస్తారని, ఇంకా మరిన్ని మంచి విషయాలను మీతో నేను పంచుకోవడం ఇంకా ఉందని నేను నమ్ముతూ దీన్ని కమెంట్లు కూడా మీరు ఇవ్వాల్సిందిగా నేను కోరడం జరిగింది. ఇది విన్నందుకు, ఇది చూసినందుకు, మీరు సహకరించినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.